నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మెంతిపులువి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం ఇన్స్టెంట్ ఇడ్లీ పౌడర్ చేసి చూపిస్తున్నాను గైస్. అలాగే ఇడ్లీలను కూడా చేసి చూపిస్తున్నాను. పప్పు నానబెట్టి గ్రైండర్లో వేస్తే ఎంత స్మూత్గా ఇడ్లీలు వస్తాయో అంతే స్మూత్గా వచ్చేట్లుగా నేను ఈరోజు చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మినపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో వేపుకోవాలి. మనం చాలాసేపు ఏం వేపుకోకూడదు, దీనిలో పచ్చి వాసన పోవాలని మనము వేపుతున్నాం అంతే. దీంట్లో తేమ ఉంటే, ఎందుకంటే మనము ఇది ఒక నెల రోజుల పైన మనము నిల్వ కూడా చేసుకోవచ్చు ఈ పౌడర్ని. అందుకని మనం లైట్గా రోస్ట్ చేస్తున్నాం అంతే, ఓ 2 నిమిషాలు అంతే. అలాగే ఒక నిమిషం తర్వాత ఇంకో కప్పు అటుకులు, అదే మినపప్పులోనే ఒక కప్పు అటుకులు వేసుకొని వేపుతున్నాము. దీనిలో ఒక 2 నిమిషాలు అంతే. మీకు బాగా అర్థం కావాలంటే మనం చేత్తో పట్టుకుంటే మన చేయి కాలనంత మాత్రమే మనము వేపుకోవాలి. ఎందుకంటే ఎక్కువ వేపితే మనకి కలరు మారిపోతుంది, దీనిలో జిగురు కూడా తగ్గిపోతుంది కదా. అందుకని మనం పిండికి కదా, ఇడ్లీ పిండికి కాబట్టి మనము ఇలా లైట్గా ఓ 2 నిమిషాలు వేపుకోవాలంతే. చూడండి గైస్, ఇట్లా ఓ 2 నిమిషాలు వేపుకోవాలంతే. ఇప్పుడు దీనిలను ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇట్లా చేత్తో పట్టుకుంటే మన చేయి కూడా కాలకూడదు, అంతమైన వేపుకుంటే చాలు మనకి. దీనిలో అన్నిటిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. దీనిలో చల్లారబెట్టాలి. ఇదే ప్యాన్లోనే 3 కప్పుల బియ్యం, నేను మామూలు బియ్యమే వాడుతున్నాను. మీకు కావాలంటే ఇడ్లీ బియ్యాన్ని కూడా, ఇడ్లీకి చేసుకునే బియ్యాన్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే సోనా మసూరినే వాడుతున్నాను. సోనా మసూరినే 3 కప్పులు బియ్యం వేసుకొని దీనిలను కూడా లైట్గా ఓ 2-3 నిమిషాలు వేపుకోవాలంతే. కలర్ మారకుండా ఉండాలంతే. ఎక్కువసేపు వేపితే కలర్ మారుతాయి కాబట్టి కొంచెం సేపు ఓ 2 నిమిషాలు వేపుకోవాలి. ఇలా ఇలా లైట్గా ఓ 2 నిమిషాలు వేపుకోవాలంతే, కలర్ మారకూడదు. ఇలా వేపుకున్న బియ్యాన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఆ పప్పు ఈ బియ్యం అన్నిటిని చల్లారబెట్టుకోవాలి మనం. ఇలా చేత్తో పట్టుకుంటే, ఇలా చేత్తో పట్టుకోగలిగేంత మేని వేపుకోవాలంతే. వీటన్నిటిని చల్లారబెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారబెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనము మినప్పప్పు అటుకులు మిక్సీకి వేసుకోవాలి. మినప్పప్పు అటుకులు వీటిని మెత్తగా, వీలైనంత మెత్తగా మిక్సీకి వేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము.
ఇప్పుడు మనము వేపుకున్న బియ్యాన్ని వేసుకోవాలి మిక్సీకి. ఇప్పుడు మిక్సీ జార్లోకి బియ్యం వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఈ బియ్యం మాత్రము మెత్తగా వేసుకోకూడదు, కొంచెం నూక నూక వేసుకోవాలి, రవ రవ్వలాగా. మరి చాలా రవ రవ కాదు, కొంచెం రవ రవ్వగా వేసుకోవాలి. మరీ దొడ్డుగా వేసుకుంటే గిన మనకి ఇడ్లీలు కూడా లావు వస్తాయి. కాబట్టి ఇట్లా సన్నగా, ఇవి ఒకటేసారి పట్టలేదని నేను 2 సార్లు మిక్సీకి వేసుకున్నాను. బియ్యము ఒకేసారి వేసుకోలేదు. దీన్ని కూడా ఈ బియ్యం రవ్వని కూడా మినప్పిండిలోనే వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని. బౌలుకి నిండుగా అయిపోయింది, కింద పోతుంది కలిపితే. కాబట్టి ఇలా కలిపేటప్పుడు కింద పోకుండా ఉండాలంటే ఒక పని చేద్దాం గైస్. ఇప్పుడు పోయి బేషన్ తెచ్చుకుంటా. ఇలా బేషన్ తెచ్చుకొని దాంట్లోకి ఇట్లా పెట్టుకొని కలుపుకుంటే మనకి కింద పోదు, ఆ బేషన్లోకి పోతుంది కింద పోయినా కూడా. ఇలా మొత్తం పిండి, మినప్పిండి, బియ్యం రవ్వ మొత్తం అంతా కలిసేట్లుగా బాగా కలుపుకోవాలి. చూడండి గైస్, మనకి ఇంకా ఇన్స్టెంట్ ఇడ్లీ పిండి రెడీ గైస్. చూడండి గైస్, దీన్ని ఎలా వాడుకోవాలని కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పు ఇన్స్టెంట్ పిండిని వేసుకొని, ఇడ్లీ పిండిని వేసుకొని, దీంట్లోకి నీళ్లు పోసుకొని, తగినన్ని నీళ్లు పోసుకొని మనం కలుపుకోవాలి. ఇవి ఉండలు ఉండలుగా కట్టినట్లయితుంది, ఏమి అట్లా ఉంది అని అనుకోవద్దు. లేదు, బాగా అంత బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనకు నానితే ఇవన్నీ ఏంటివి ఉండవులేండి. దీన్ని నేను 20 గంటలు నానబెడుతున్నాను గైస్. ఎందుకంటే ఈ క్లైమేట్కు ఇప్పుడు చల్లగా ఉంది కదా క్లైమేట్కి. ఇలా 20 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. 20 గంటలు మీకు ఇంకా మాకు ఇంతసేపు మేము ఉండలేమనే పాటైతే దీంట్లోకి మీరు కొంచెం వంట సోడా కానీ లేదంటే ఈనో కానీ వేసుకోండి. ఈనో వేసుకొని పుల్లటి పెరుగు ఒక పావు కప్పు వేసుకొని కలుపుకోండి. మీకు తొందరగా ఒక 1 అవర్ 2 అవర్స్ కల్లా మీకు పిండి రెడీ అయిపోతుంది. నేనైతే ఇంకా నాకు టైం ఉందని నేను 20 అవర్స్ నానబెట్టుకున్నాను. పిండి గట్టిగా ఉంది కదా, మనకి దీంట్లోకి కొంచెం నీళ్లు పోసుకొని కలుపుకొని ఇప్పుడు మనము ఇడ్లీలు చేసుకుందాం గైస్ ఈ పిండితోటి. చూడండి గైస్ ఎంత బాగా పొంగిందో, 20 గంటలు మనం నానబెట్టినాం కాబట్టి.
ఈ ప్లేట్లకి ఇడ్లీ స్టాండ్కి నెయ్యి పూసేసుకొని, నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి చూడండి గైస్. నూనె కంటే ఆయిల్ కంటే నెయ్యి వేసుకోండి, ఇడ్లీలు కూడా టేస్ట్గా ఉంటాయి. మనకేం చాలా కూడా పట్టదు, నెయ్యి కూడా అప్లై చేయడానికి మాత్రమే కదా. కాబట్టి నెయ్యి పోసుకొని నెయ్యి అప్లై చేసుకొని చూడండి గైస్, చాలా బాగుంటాయి ఇడ్లీలు. ఇలా ప్లేట్లకు అన్నిటికీ అప్లై చేసుకొని ఇలా పిండిని పెట్టుకొని, నేను ఆల్రెడీ ఇడ్లీ కుక్కర్లోకి నీళ్ళు పోసుకొని కూడా పెట్టుకున్నాను గైస్. ప్రీ హీట్ చేసుకుంటున్నాను, నీళ్ళు కూడా కాగాయి. మామూలుగా మనం ఇడ్లీలు ఎలా తయారు చేసుకుంటామో అట్లా పెట్టేసుకోవాలి అంతే. ఒక కప్పు ఇన్స్టెంట్ ఇడ్లీ రవ్వని నానబెడితే పిండిని 8 ఇడ్లీలు అయినాయి, 2 ప్లేట్లకు అయినాయి. ఇలా 2 ప్లేట్లకు పెట్టుకొని ఇట్లా ప్రీ హీట్ అయిన ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడకబెట్టేసుకుంటే మనకు మన ఇన్స్టెంట్ ఇడ్లీలు రెడీ గైస్. ఇక మనము ఈ ఇడ్లీలను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి గైస్, మనం పప్పు నానబెట్టేది లే, మిక్సీకి వేసేది లేదు, గ్రైండర్కి వేసేది లేదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 1 or 2 hours ముందు ఇలా కొంచెము ఈనో కానీ పుల్లటి పెరుగు లేదంటే వంట సోడా వేసుకొని కలుపుకుంటే మీకు ఇంకా తొందరగా అయిపోతుంది. నాకు టైం ఉందని ఇన్ని గంటలు నానబెట్టాను. ఇంకా సమ్మర్లో అయితే మనకేమి ఇంతసేపు కూడా అవసరం లేదు, ఒక 10 అవర్స్ 2 అవర్స్ చాలు. ఈ వేడి వేడి స్మూత్ ఇడ్లీలను ఇట్లా ఒక పప్పుల చట్నీ ఇట్లా పై కాదంతా తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి పిండిని మనం రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి ఇడ్లీలు చేసుకొని తినచ్చు గైస్. అందరూ ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్లో తెలపండి గైస్. ఈ వీడియోకి ఎంత గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలో పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఎంత గైస్, బాయ్.